ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు నవంబర్ 28 2024 రాశి ఫలాలు అనేది ఒకసారి చూద్దాం. సో ఈ రాశి ఫలాలు చూడటం వల్ల మీకు భవిష్యత్ ఎలా ఉంటుంది, సో మార్పులు ఏమైనా చేసుకోవాలా, ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, కొంచెం ముందు జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రాశి ఫలాలకి అంత విలువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాశి ఫలాలను ఎప్పటికెప్పుడు చెక్ చేసుకోండి. మన ఛానల్లో కాకపోయినా లేకపోతే ఎక్కడైనా కూడా మనకి యూట్యూబ్లో లేదంటే ఫేస్బుక్లో పేజెస్లో వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు రాశి ఫలాలను చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకోవడం వల్ల మీకు పరిహారాలు చేయడం వల్ల మీకున్న గండాలు కావచ్చు, లేదా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకోకుండా ఈరోజు నవంబర్ 28 2024 రాశి ఫలాలు అనేది 1 by 1 చూద్దాం. అలాగే మీరు అదృష్ట సంఖ్య ఏంటి, ఏం పరిహారం చేయాలి, ఈరోజు ఎంత జాగ్రత్తగా ఉండాలి, వీటన్నింటి గురించి కూడా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఎవరైతే రాశి ఫలాల్ని ఆధ్యాత్మికంగా ఉంటారో వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి విషయానికి వస్తే నవంబర్ 28 2024 వీళ్ళకి గ్రహణ చలనం రీత్యా అనారోగ్యం నుండి వీరు కొంచెం కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీల్లో ఒకవేళ పాల్గొనే వ్యక్తులు అయితే ఇది మీకు మంచి రోజు అని చెప్పాలి. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ పనులు కావచ్చు లేదా బకాయిలు కావచ్చు, ఈ రోజు మీకు ఎట్టకేలకు మీ చేతికి వచ్చేస్తాయి. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన మీ చిన్న ట్రిప్పు మీకు ఆ రోజంతా బిజీ బిజీగా గడిపేలాగా, చక్కని విశ్రాంతి సౌకర్యం కలిగించేలాగా, రిలాక్స్ ఉండేలాగా చేస్తుంది. సో రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా, విపరీతమైన ఎగ్జైటింగ్గా ఈరోజు మీరు ఒక మంచి మూడ్లో ఉంటారు. సో మీరు చేసే పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపించండి. మీకు మంచి ఫలితాలు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఆ ఉత్సాహం వల్లనే మీరు లబ్ధి పొందుతారు. ఎంత హుషారుగా మీరు పనిచేస్తే అంత గొప్పగా మీరు ఫలితాలు అనేది పొందుతారు. ఈరోజు మీరు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది అస్సలు పట్టించుకోకండి. ఇతరులను కలవడానికి మీరు అస్సలు ఇష్టపడకండి. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడండి. సో స్వర్గం మీదే ఉందని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తెలియజేస్తుంది. అది శృంగారం రూపంలో కావచ్చు, లేదా మీకు సపోర్ట్ చేయడం విషయంలో కావచ్చు. మీ జీవిత భాగస్వామి ద్వారా, అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మేషరాశి వాళ్ళకి ఈరోజు స్వర్గము నీ వల్లే ఉంది, భూమి మీదే ఉందని అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు వచ్చి ఎరుపు, పసన పండు కూడా మీరు ఈరోజు వేసుకోవచ్చు. చికిత్స పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు దారాన్ని ఈరోజు మీరు ధరించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీకు వయసు మీరిన వారు తమ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీరు మీ మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. లేదంటే మీకు ధనం ఎక్కువగా కోల్పోయే అవకాశం ఉంటుంది. మీ పరిస్థితులను, మీ అవసరాలను అర్థం చేసుకోగల సన్నిహిత మిత్రులతో బయటకు వెళ్ళటానికి ప్రయత్నించండి. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి ఈరోజు. ఆఫీసులో మీరు చేయబోయే పని మీకు ముందు ముందు మరో మంచి లబ్ధి చేకూర్చే విధంగా, అంటే ఈరోజు ఆఫీసులో ఏదైనా పని చేస్తే మీకు మళ్ళీ ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోండి. పక్క వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోకండి. మీ అవసరాన్ని బట్టి, మీ సమయాన్ని బట్టి మీ కుటుంబ సభ్యులతో గడపడానికి ప్రయత్నించండి. పెళ్లి తాలూకు ఏమన్నా సమస్యలుంటే దానికి సంబంధించి ఈరోజు ఆ సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం కానీ ఈరోజు వేసుకోవాలి. మీరు చేయాల్సిన పరిహారం ఎక్కువగా ఎరుపు సింధూరం మీరు అందించడం లేదా మీరు పెట్టుకోవడం, కుటుంబ సభ్యులకి అలాగే అందరికీ ఇచ్చి మీ వ్యక్తిగత మీకు ఇష్టమైన దేవుడు ఎవరున్నారో వాళ్ళని పూజించండి. అంతా మంచిగా జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే కొత్తగా ఈరోజు నిలుపుదల కనిపిస్తుంది. గుండె నిబ్బరం కొంచెం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏదైనా కోల్పోయే అవకాశం ఉంటుంది. కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించడానికి మీరు ప్రయత్నిస్తారు. దానివల్లే అపజయాలన్నీ పైకి ఎదగటానికి మెట్లు కానివ్వకుండా కొంచెం మీకు విజయాల వైపు వెళ్ళే విధంగా మీ దృఢ సంకల్పమే పనిచేస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈరోజు మీతో ఎవరైనా తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం నుంచి అడగడానికి ప్రయత్నిస్తారు. వారికి మీరు సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. సో అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. మీలో కొంతమంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరణాలు కానీ కొనుగోలు చేస్తారు ఈరోజు. ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడిపోతూ ఉంటారు. కార్యాలయంలో, ఆఫీస్లో మంచి ఫలితాల కోసం మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. లేదంటే ఉన్నతాధికారులు మీ పై అధికారుల నుంచి మీ ఇమేజ్ అయితే దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి మీరు చేసే శ్రమనే ముఖ్యం అనేది గుర్తుపెట్టుకోండి. అదే మీకు సంతృప్తినిస్తుంది. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది మీకు. మీ జీవిత భాగస్వామితో ప్రేమగా శృంగారాల్లో ఆ లోతులు అనేది మీరు ఈరోజు తెలుసుకోగలుగుతారు. మీకు అదృష్ట సంఖ్య వచ్చే 6, అదృష్ట రంగు వచ్చి పారదర్శక లేదా చంద్రిక రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం జేబులో ఒక రాగి నాణ్యాన్ని ఉంచుకోండి. ఇది మీకు వృత్తి జీవితంలో 5 నక్షత్రాలను జోడించి మంచి వృత్తికి సంబంధించి మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు మీకు మంచిగా తీవ్రమైన కోపం వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల వివాదాలు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. కొత్త కొత్త ఆలోచనలు రావడం వల్ల మీరు మంచిగా సెటిల్ అవ్వడానికి ప్రయత్నిస్తారు. మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈరోజు ఒక మంచి వార్త లేదంటే మెసేజ్ ఏదైనా మీ వరకు వస్తుంది. మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుచుకుంటారు. ఉన్న చోటనే ఉంటూనే మిమ్మల్ని మీరు అమాంతంగా కొత్త ప్రపంచంలోకి వేసుకునేంత ప్రేమ అయితే ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు చూపిస్తుంది. మీరు రొమాంటిక్ ట్రిప్ చేసే ఆలోచన, అంటే మీ లవర్, ఒకవేళ లవర్తో కానీ, భార్యతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ ఈరోజు ఒక మంచి ట్రిప్ వేసే అవకాశం ఉంటుంది. ఈరోజు కొన్ని మీకు జరగని కొన్ని నిర్ణయాలు ఈరోజు ఒక కొలిక్కు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అనవసరమైన చర్యలకు చేపడితే అది మీకు డిసప్పాయింట్మెంటే ఇస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ మీరు చేయబోతున్నారు అనేదైతే మీ జాతకాల్లో చెప్పబడింది. మీకు అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్, బంగారం రంగు. ఈ రెండు రంగులు ఏదో ఒకటి ఈరోజు వేసుకోండి. మీరు చేయాల్సిన పరిహారం, ఇంట్లో ఒక దీపం వెలిగించి భైరవుడిని ఆరాధించండి, అంత మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే విధేయత గల మనసు, ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషం కలిగిస్తుంది. ఒకవేళ మీరు చదువు, ఉద్యోగంలో ఏదైనా ఇంటికి దూరంగా ఉండి ఉంటే అలాంటి వారి నుండి ఏవి సమయాన్ని, మీ ధనాన్ని వృధా చేస్తున్నారో కొంచెం తెలుసుకోండి. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంటల్గా పనికొస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటల్ని ఎక్కువగా పట్టించుకునే వారికి మాత్రమే చెప్తారు. ఈరోజు మీ ప్రియమైన వారు మీకోసం ఎంతో మంచిగా ఆలోచించి అన్ని మంచి మంచి సజెషన్సే ఇస్తారు. అవి మీరు విన్నారు అంటే మీకు మంచి జీవితం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది మీకు విచారాన్ని కలిగించకపోయినా ఫస్ట్లో ఎవరైనా ఇప్పుడు మీ భార్య కానీ మీ లవర్ కానీ ఏదైనా చెప్తున్నప్పుడు ఆ మంచి కోసం చెప్తుంది అనేది గుర్తించుకోండి. అలా చెప్పింది వినకుంటే మీరు బాధపడాల్సిన అవసరం ఉంటుంది. అందులోనూ మీకు ఎవరు మంచి చెప్తున్నారు, ఎవరు చెడు చెప్తున్నారు అనేది కూడా మీరు ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. పని చేసే చోట ఇంటిలో మీకు కొంచెం ఒత్తిడి ఉంటుంది. మిమ్మల్ని కోపంగా కోపిష్టిలాగా మార్చే కొన్ని పరిస్థితులు వస్తాయి. కానీ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదో వాళ్ళకి ఈరోజు తగిన సమయం అయితే దొరుకుతుంది. సో అయినప్పటికీ కొన్ని విషయాలపైన, పనులపైన మీరు మంచిగా చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామితో కూడా ఈరోజు మంచిగా, అంటే రోజంతా డిష్యూమ్ డిష్యూమ్ జరిగినా కూడా ఒక మంచి పాత జ్ఞాపకం కారణంగా మురిసిపోతారు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని కూడా మీరు మిస్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు, నీలం రంగు వేసుకోవచ్చు. మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన వ్యాపారం, పని జీవితం, అలాగే ప్రమోషన్స్ కోసం, వీటి కోసం స్కూళ్ళల్లో కానీ లేదా అనాథాశ్రమాల్లో కానీ హాస్టళ్లలో కానీ విద్యా సంస్థలు ఇక్కడ ఎక్కడైనా కూడా పుస్తకాలు, స్టేషనరీ, డబ్బు లాంటివి సహాయం చేయండి, మీకు మంచి జరుగుతుంది. సో మీ స్తోమతను బట్టి ఒకరికో, ఇద్దరికో, ముగ్గురికో, 100 మందికో, ఎంతమందికో అంతమందికి మీరు ఇలా పుస్తకాలు కానీ స్టేషనరీ కానీ ఏదో ఒక రూపంలో డబ్బు కానీ వాళ్ళకి సహాయం చేయండి, అంతా మంచి జరుగుతుంది.
ఇక కన్యా రాశి విషయానికి వస్తే గాలిలో మేడలు కట్టడం అనే సమయాన్ని మీరు ఈ రోజు గుర్తు తెచ్చుకుంటారు. సో అందుకనే వృధా చేయకండి. ఇంకా మీ శక్తిని ఇంకొంచెం ఆలోచించుకొని అది అర్థవంతమైన రీతిలో వెళ్ళే విధంగా చూసుకోండి. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేశారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లోనైనా తిరిగి ఇవ్వమని వాళ్ళు అడిగే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఫ్యాషన్ లేదా ఆధునికత ఒక భాగంగా చేసుకోండి. జీవిత విలువైన అంకిత భావం, మనసులో ప్రేమ, కృతజ్ఞత కలిగి సూటైన నడవడికని మీరు ఈరోజు నేర్చుకోండి. సో అంటే మీరు చాలా పట్టుదలగా లేదంటే నియమ నిబద్ధతలతో ఉండాలి అనేది ఇక్కడ చెప్పబడుతుంది. అది మీకు కుటుంబ జీవితానికి మరింత అర్థవంతంగా ఉండేలా చేస్తుంది. ఈరోజు మీ ప్రేమ, మీరు ఎంత అందమైన పని చేశారు అంటే మీ లవర్ మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహోద్యోగుల సహకారం మీకు ఎంతగానో పనికొస్తుంది. ఈరోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుకోవడానికి ప్రణాళిక రూపొందించుకుంటారు. ఇంటిని చాలా చక్కగా పెట్టుకుంటారు. అలాగే మీకు ఈరోజు ఖాళీ సమయం దొరకదు, అయినా కూడా మీరు ఖాళీ సమయం సృష్టించుకుని మరి పనులన్నీ చేసుకుంటారు. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మించి ఫలించి ఇంకా డబల్ ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు, తెలుపు రంగు వేసుకోవచ్చు. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక హోదా కోసం ఓం గిరిని సూర్యాయ నమః అని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. అంతా మంచి జరుగుతుంది. ఓం గిరిని సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరబోతుంది. కానీ మీకు ఉక్కిరి బిక్కిరి అయ్యే ఒక ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతిగా సంతోషంగా పడడం వల్ల మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఒక పాత మిత్రుడు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నిరాశ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర డబ్బు ఉంటే ఒకవేళ ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదంటే అప్పు చేసి అసలు ఇవ్వకండి. దీనివల్ల మీరు కష్టాల్లో పడే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు వారి చదువు పైన ఎవరైనా భవిష్యత్తు పైన ఆలోచిస్తూ ఉంటే ఇది ఒక మంచి రోజు అని చెప్పాలి. శ్రద్ధ పెట్టండి. సామాజిక అవరోధాలు దాటలేకపోతే ఒకవేళ ప్రముఖంగా మీరు దానికి సంబంధించిన వ్యక్తులతో మాట్లాడి చేయటం వల్ల మంచి మంచి ఆలోచనలు అనేది మీకు వస్తాయి. డబ్బు, ప్రేమ, అలాగే దీనికి సంబంధించి అన్నీ మీకు అనుకూలంగా వస్తాయి అనేది కూడా ఆలోచించుకోండి. సో ఇలా చేయటం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. సో కాస్త సమయాన్ని అయితే ఈరోజు మీరు పెట్టుకోండి. సో ఇలా చేయటం వల్ల మీకు అంతా మంచి శుభాలే జరుగుతాయి. మీకు అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు, పసన రంగు వేసుకోవచ్చు. మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేయసి లేదా ప్రియునికి పసుపు దుస్తులు లేదంటే బట్టలు ఇవ్వండి. సో దీనివల్ల మీ ఇద్దరి బంధం అనేది బలపడుతుంది. అలా బలపడటం వల్ల మీకు ఆరోగ్యంగా, ఆర్థిక ఆరోగ్యంగా ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించుకోగలుగుతారు. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారనేది తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేదంటే భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీ శ్రీమతితో తగిన సంభాషణలు, సహకారము బలాన్ని మీకు బలోపేతం చేస్తుంది, మీ బంధాన్ని ఇంకా గట్టిగా చేస్తుంది. సో గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఆఫీస్లో ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు చెప్పేదాన్ని ఎంతో సీరియస్గా తీసుకుంటారు, వింటారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు. అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజు అసలే కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి ఆలోచించుకోండి. అదృష్ట సంఖ్య మీకు 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. పరిహారం వచ్చి మీ ప్రేమికులను కలవడానికన్నా వెళ్లే ముందు యాలకులు అనేది ఫస్ట్ తినేసి ఆ తర్వాత వెళ్ళండి. దీనివల్ల మీ ప్రేమ జీవితం పవిత్రంగా ఉంటుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు టెన్షన్ నుండి బయటకు రావడానికి, మీ కుటుంబం నుండి సహారా పొందడానికి మంచి అవకాశం. వారి సమయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కి పెట్టి ఉంచక, అంటే మిమ్మల్ని ఏదో జైల్లో పెట్టినట్లు లేదంటే ఒక్కి పట్టేసినట్టు ఇదే చేయాలి, నువ్వు ఇదే మాట్లాడాలి అనేలాగా ఎవరైనా చెప్తే దాన్ని పట్టించుకోకండి. మీ సమస్యల్ని తరచూ మీరు వేరే వాళ్ళతో పంచుకోవడానికి ప్రయత్నించండి. మీకున్న నిధులు, మీ దగ్గర ఏదైనా డబ్బు ఉంటే దానికి సంబంధించి మీ చేతి వేళ్లలోంచి జారిపోతున్నాయి అనేది ఒకసారి గ్రహించండి. అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టేందుకు సహకరించవు. మీకు ఇది ఒక మంచి ప్లస్ అనే చెప్పాలి. ఒకవేళ పోస్టు ద్వారా ఏదైనా మీకు వార్త వస్తే కుటుంబం అంతటిగా సంతోషాన్ని కలిగిస్తుంది. మీ కలల రాణిని, స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు. కనుక అప్పుడు ఆమె కలవగానే మీ కళ్ళు సంతోషంతో చెమ్మ చిక్కుతాయి. ఎవరైనా లవర్స్, నాకు లవర్ కావాలి, లేకపోతే ఈ అమ్మాయికి ప్రపోజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి రోజు. ఇది ఒక సానుకూలంగా ఉంటుంది. గుండె వేగంగా కూడా కొట్టుకుంటుంది. మీరు ఎవరైనా ప్రపోజ్ చేయాలనుకుంటే ఈరోజు వెళ్ళి చేసేయచ్చు, మీకు సక్సెస్ అవుతుంది. మీ ఆఫీసుల్లో కూడా ఎవరైనా అలా మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళతో మీరు కొంచెం క్రష్ ఉన్నా కూడా ఈరోజు మీకు మంచిగా జరుగుతుంది అని చెప్పబడింది. కొత్త కొత్త పద్ధతులతో మీ పనులు మీరు పూర్తి చేస్తారు. ఈరోజు డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఆధ్యాత్మికంగా ఉండటానికి ప్రయత్నించండి, అంతా మంచి జరుగుతుంది. ఒకవేళ మీకు పెళ్ళైతే మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తనైతే మీకు అందిస్తుంది. అదృష్ట సంఖ్య మీకు ఈరోజు 8, అదృష్ట రంగు నలుపు గాని నీలం గాని వేసుకోవచ్చు. మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్యం కోసం తూర్పు ముఖంగా ఉన్నప్పుడు అన్నం తినేటప్పుడు తూర్పు ముఖం పెట్టుకొని తినడానికి ప్రయత్నించండి. ఇంతకు మించిన పరిహారం ఇంకా అవసరం లేదు.
ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు మీ వ్యక్తిత్వం చాలా సుగంధమైనట్లుగా ఉంటుంది. మీరు చేసిన పాత పెట్టుబడులు ఈరోజు లాభదాయకంగా రాబడిని తీసుకొని వస్తాయి. పెట్టుబడి తరచూ మీకు ఎంతో ప్రయోజనకరంగా పెరుగుతూనే ఉంటుంది. తల్లిదండ్రులు, స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనైనంత కృషి అయితే చేస్తారు. ఈరోజు ప్రియమైన వారు లేకుండా కాలం గడపటం మీకు ఈరోజు కష్టమే. ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు ఏవైనా ఉంటే అద్భుత సమయం ఈరోజు. మీరు వేరే దేశాలు ఏదైనా వ్యాపారాలు చేయాలి లేదా చదువులకు వెళ్ళాలి, మాస్టర్స్ చేయడానికి వెళ్ళాలి అంటే ఇది ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేసేయండి. ఈ రోజు మీరు తగినంత సమయం మీకు దొరుకుతుంది. మీకు ఇష్టమైన పనుల కోసం అది వినియోగించుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామిని ఒక రొమాంటిక్ డేట్కి తీసుకెళ్తే అది మీ బంధాన్ని ఇంకొంచెం బలోపేతం చేస్తుంది, బలం చేస్తుంది. మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం కానీ వేసుకోవచ్చు. పరిహారం వచ్చి మీరు చురుకైన సానుకూలమైన బంధం కోసం నలుపు రంగు ఆకులకు ఆహారాన్ని నలుపు రంగు ఆవులకు ఆహారాన్ని తినిపించండి, మీకు మంచి జరుగుతుంది.
ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు ధ్యానంగా, యోగా ఇలాంటివి చేయండి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఇది ఒక మంచి సమయం. ధనం బాగా ఎంతోగానో కష్టపడుతున్న ధనం కోసం ఈరోజు మీకు ఎంతో పరిస్థితిలో వచ్చేస్తుంది. కుటుంబ సభ్యులు ఎంతగానో సమర్థిస్తారు. మీకు డిమాండింగ్గా అనిపించినా కూడా కొంచెం కంట్రోల్ చేసుకొని వినండి, మంచి జరుగుతుంది. ప్రేమ జీవితం బాగుంటుంది. అలాగే పై అధికారుల నుంచి ఏవైనా ఒత్తిళ్లున్నా కూడా అవన్నీ సైలెంట్గా ఉండండి. వాగ్వివాదానికి వెళ్ళకండి, గొడవలు చేసుకోకండి. ఈరోజు గుడిలో కానీ గురుద్వారాలో కానీ ఆధ్యాత్మిక ప్రదేశాల్లో మీరు ఎక్కువగా గడిపే అవకాశం ఉంటుంది. సమస్యలు వివాదాలకి దూరంగా ఉండండి, అదే మీకు మంచిది. ఈ ఒక్కరోజు వైవాహిక జీవితంలో తొలినాళ్లలో ఏ సంతోషమైతే ఉందో ఇప్పుడు కూడా అదే సంతోషమే ఉంటుంది. అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక చంద్రిక. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబ జీవితం బాగుండటానికి మీరు తినే ఆహారంలో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని తినండి, అంతా మంచి జరుగుతుంది.
ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఎవరో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు మంచి ప్రయోజనాలు పొందుతారు. మంచి థ్రిల్ కలిగించే వార్తని పిల్లలు మీకు అందించే అవకాశం ఉంటుంది. మీ స్వీట్ హార్ట్ అంటే మీ ప్రేయసి కావచ్చు, ప్రియుడు కావచ్చు, మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అవుతూ ఉంటారు. కాకుండా చూసుకోండి. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ని ప్లాన్ చేయండి. తద్వారా మీరు ఈ రోజుని మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ విజయాన్ని అడ్డుకున్న వాళ్ళు ఈరోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడటం మీరు చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని తొక్కేయాలి, ఎవరైతే మిమ్మల్ని నాశనం చేయాలి, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటారో వాళ్ళకి ఈరోజు అవి రివర్స్లో అవన్నీ జరుగుతాయి, అవి మీరు చూస్తారు. అప్పుడు మీరు వీళ్ళే వాళ్ళు అనేది గుర్తించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి గ్రహించండి. అలాగే ఈరోజు మీకు లవర్తో కానీ భార్యతో కానీ మంచి రొమాంటిక్ మూడ్లో ఉంటారు, శృంగారంలో మంచిగా కలిసి ఉంటారు. అలాగే ఈరోజు అలాంటి అద్భుతమైన ఫీలింగ్ అయితే మీ జీవిత భాగస్వామి మీకు కూడా సపోర్ట్ చేసి అందిస్తుంది. అదృష్ట సంఖ్య మీకు 3, అదృష్ట రంగు కాషాయం కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. పరిహారం వచ్చి మీ ఆహారాన్ని అవసరమయ్యే లేదంటే శారీరకంగా సవాళ్ళు ఎదుర్కొనే ఎవరైతే బెగ్గర్స్ ఉంటారో, పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే అన్నం తినలేని పరిస్థితిలో ఉంటారో వాళ్ళకి అన్నాన్ని అందించండి, లేదా ఫుడ్ని డొనేట్ చేయండి, దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్య పరిస్థితులు అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కాబట్టి ఇది మీనరాశికి సంబంధించి ఈ రోజు మీరు చూసిన రాశి ఫలాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. సో I think అన్ని విషయాలు చెప్పాను కదా. మళ్ళీ రేపు దీనికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. మీ రాశి ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.